జై సాయిరామ్. ఒక వ్యక్తిని లేదా ఒక వస్తువును లేదా ఒక విషయాన్ని ఆరాధించడాన్నే సేవ అని అంటారండి. ఈ సృష్టిలో వ్యక్తుల నుండి, వస్తువుల నుండి, విషయాల నుండి నిరంతరం జరిగే ఒక కర్మ ఏదైతే ఉందో ఆ కర్మనే సేవ అంటారు. సేవ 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 అంటున్నారు. సేవ అంటే ఇదే. ఈ సేవ రెండు రకాలు. ఒకటి సాకామ సేవ, రెండు నిష్కామ సేవ. మనం మోహంతో, స్వార్థంతో, కోరికతో ప్రతిఫలాన్ని, అంటే ఒక పని చేసి ప్రతిఫలాన్ని ఆశించి చేస్తే ఆ సేవని సాకామ సేవ అంటారు. అంటే కోరికతో కూడిన సేవ అని అంటారు. అలాగే స్వార్థరహితంగా, అంటే స్వార్థం లేకుండా, ఎటువంటి కోరిక లేకుండా, ఎటువంటి మోహం లేకుండా, ఫలితాన్ని ఏమి ఆశించకుండా చేసే కర్మని నిష్కామ సేవ అని అంటారనమాట. సాకామ సేవ మనిషిని అపవిత్రుని చేస్తుందండి, అంటే బంధాన్ని కలిగిస్తూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కొన్ని అర్థం చేసుకోవాల్సిన విషయాలు, వెంటనే అర్థం కాకపోవచ్చు, అయినా పర్వాలేదు వినండి. సంకుచితునిగా, భోగిగా చేస్తుంది ఇది సాకామ సేవ. అదే నిష్కామ సేవ మనుషుణ్ణి పవిత్ర పవిత్రుని చేస్తుందండి, మోక్షాన్ని కూడా కలిగిస్తుంది, విశాల హృదయునిగా యోగిగా చేస్తుంది. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా అన్నాడు కదండి, నువ్వు కర్మ చేయడం వరకే నీ పని, ప్రతిఫలాన్ని నువ్వేం ఆశించవద్దు, నువ్వు ఆశించిన నీ చేతుల్లో ఏముండదురా నాయన, ఫలితాన్ని ఇచ్చేది భగవంతుడు, అది నేనే నేనే ఇస్తాను నీకు ఎటువంటి ఫలితాన్ని అయినా, దాని మీద ఎటువంటి హక్కు నీకు లేదు అని అన్నాడు. ఇటువంటి కోరిక లేకుండా నువ్వు నిస్వార్థంగా చెయ్యి, అది నిన్ను పవిత్రుని చేస్తుంది, నీ మనస్సుని క్లీన్ చేస్తుంది, పరిశుద్ధం చేస్తుంది. తద్వారా నువ్వు శాంతిగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, తృప్తిగా ఉంటావు, నీకు జ్ఞానం కూడా కలుగుతుంది, నీకు దైవదర్శనం కలుగుతుంది, చివరికి నాలో ఐక్యమైపోతావు అని చెప్పాడు. ఇది ఒక మార్గం అన్నమాట. అయితే రెండు సాధనలు మనం ఎప్పుడు చేస్తూ ఉండాలండి. సాకామ సేవను తగ్గించుకోవడం, నిష్కామ సేవను పెంచుకోవడం అన్నమాట. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో బోధించి బోధించింది నిష్కామ సేవనే కానీ సాకామ సేవను కాదు కదండి. ఈ నిష్కామ సేవను శ్రీకృష్ణుడు కర్మయోగం అని అన్న అన్నాడు అనమాట. మనిషి ద్వారా నిరంతర సేవా ప్రవాహం ఏ విధంగా జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం చూడండి. మనం ఏం చేయలేదనుకుంటాం, కానీ నిరంతరం మన ద్వారా సేవ జరుగుతూనే ఉందండి. మానవుడి ద్వారా సేవ ఎనిమిది రకాలుగా జరుగుతుంది. ఒకటి తల్లి సేవ, మనం చేస్తూనే ఉంటాం. రెండు తండ్రి సేవ, మూడోది పతి సేవ లేదా భార్య సేవ, నాలుగోది సంతాన సేవ, ఐదోది సంఘ సేవ అంటే సమాజం సేవ చేయడం, ఆరోది ప్రపంచ సేవ, ఏడోది దైవ సేవ, ఎనిమిదోది గురు సేవ. ఈ సేవలు ప్రతి ఒక్కరూ ఇందులో కొన్ని చేస్తూనే ఉంటాడండి. తను అనుకోని చేసినా అనుకోకపోయినా జరుగుతూనే ఉంటాయి ఈ సేవలు.
ఈ సేవలు ఎలాంటివో చూడండి, బాబా గారు పలికిస్తున్నారు, వినండి జాగ్రత్తగా. తల్లి, తండ్రి, ప్రతి సంతాన సేవలన్నీ కూడా ఈ సాధారణమైన సేవలు. ఇవి అందరికీ కూడా ఇవి ఒక బాధ్యతలు అనమాట. సర్వసాధారణంగా అందరూ చేసుకునే సేవలు ఇవి, సాధారణమైన సేవలు ఇవి. సంఘానికి అంటే సమాజానికి, ప్రపంచానికి చేసే సేవల్ని మధ్యమ సేవలు అంటారు. అదే దైవానికి చేసే సేవనేమో ఉత్తమ సేవ అంటారు. గురువుకి చేసే సేవ అత్యుత్తమమైనటువంటి సేవ అంటారు అనమాట. తల్లి, తండ్రి, పతి, సంతాన సేవలు సాధారణ సేవలు అన్నారు కదా. ఎందుకు అని అంటే దానికి కారణం ఈ సేవలన్నీ మోహంతో ఉంటాయండి. అంటే ఒకరితో ఒకరు శాశ్వతంగా ఉంటాము అని అనుకొని సేవ చేస్తూ ఉంటాం. మమకారంతో ఉంటాం, అంటే నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటూ ఉంటాం అన్నమాట. అలాగే అహంకారంతో ఉంటాం. ఈ అహంకారంతో, ఈ మమకారంతో, మోహంతో చేసేవి కాబట్టే ఈ సేవల వలన మనిషి రుణగ్రస్తుడు అవుతున్నాడు అనమాట. మళ్ళీ ఆ కుటుంబంలో పుడతాడు, మళ్ళీ ఆ రుణం తీర్చుకోవడానికి మళ్ళీ సేవలు చేసుకోవడమే. ఇలా జన్మల జన్మలు ఎత్తాల్సి ఉంటుందన్నమాట. బంధానికి గురవుతూ ఉంటాడు. మళ్ళీ శరీరం వస్తుంది, మళ్ళీ రోగబాధలు అంటావు, మళ్ళీ అశాంతి అంటావు, <laughs> మళ్ళీ కోరికలు, మళ్ళీ ఆశలు, ఎన్నెన్నో ప్రయత్నాలు, ఇవన్నీ ఇక తప్పదు. ఈ సేవల వలన పుణ్యం కలుగుతుందే కానీ ఆత్మజ్ఞానం, ఒక నిత్యం ఆనందం అనేది కలగవంటండి. తల్లి, తండ్రి, అలాగే పతి, సంతాన సేవల కంటే సమాజ సేవ, ప్రపంచ సేవ కొంచెం బెటర్ అంట. ఎందుకు అంటే ఈ సేవలో ఎటువంటి మోహం ఉండదంట, మమకారం ఉండదంట, అహంకారం అనే దోషాలు ఉండవంటండి. ఈ సేవలు అందుకే మధ్యమ సేవలు అన్నారనమాట. కారణం ఈ సేవలు కూడా పుణ్యాన్ని ప్రసాదిస్తాయే కానీ ఆత్మజ్ఞానం, పరమశాంతిని ఇవ్వండి. అంటే నిత్యము సంతోషాన్ని ఇవ్వలేవు. ఇక తల్లి, తండ్రి, పతి, సంతాన, సంఘ, ప్రపంచ సేవల కంటే దైవ సేవ శ్రేష్టమైంది అన్నారు. కారణం దైవ సేవ పుణ్యంతో పాటు ఒక గురువుని మనకు ప్రసాదిస్తుంది. నిజమేనండి. ఇప్పుడు బాబాను దగ్గరికి సప్తశృంగిదేవి మాత తన పూజారిని పంపించింది. అశాంతిగా ఉంటే, అశాంతిగా ఉన్నప్పుడు అమ్మవారు తొలగించవచ్చు కదా. షిరిడీలో ఉన్న బాబా దగ్గరికి వెళ్ళమని ఎందుకు చెప్పింది ఆవిడ అంటే, ఆవిడ యొక్క అనుగ్రహం పొందాడు పూజారి గారు, భక్తితో ఉన్నాడు కాబట్టి. బాబు, నువ్వు చేసిన సేవలు నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తున్నాయి, ఇక నీవు నువ్వు జ్ఞానం పొందాలి, నువ్వు ఈ దేహం కాదు, దేహంలో ఉన్న ఒక ఆత్మ చైతన్య శక్తివి, నువ్వు శివస్వరూపానివే, పరాశక్తి స్వరూపానివే, నా స్వరూపానివే. ఈ సత్యం గురువే ప్రసాదించాలరా నాయన, దైవం కాదు. కాబట్టి నువ్వు ఆ గురువు దగ్గరికి వెళ్ళని పంపించింది. అలాగే రేగే అని భక్తుడిని భక్తుడికి నారాయణుడు కల్లో కనిపించి బాబా దగ్గరికి వెళ్ళమని చెప్పడం జరిగింది. అంటే ఇలా దైవానుగ్రహం పొందటం చేత ఆ దైవమే ఆ గురువు యొక్క దగ్గరికి పంపిస్తాడనమాట.
లేదా గురువే స్వప్నంలో దర్శనం ఇస్తాడు. ఇచ్చాడు అంటే నీకు దైవానుగ్రహం కలిగిందని అర్థం అన్నమాట. కాబట్టి ఇలాగా దైవసేవ పుణ్యంతో పాటు గురువును కూడా ఇస్తుందండోయ్. దైవసేవ నిష్కామంగా ఉన్నప్పుడే గురువు వస్తాడు, అంతేగాని మళ్ళీ కోరికల మూటలతో, ఆశలతో, స్వార్థంతో మనం చేస్తే కనుక అక్కడ పవిత్రత ఎక్కడుంది? సో అక్కడ కూడా మనం గురువును పొందేటటువంటి భాగ్యాన్ని మనం జారవిడ్చుకుంటాం అన్నమాట. సరే, ఇక అన్ని సేవల కంటే గురు సేవ శ్రేష్టమైందండి. కారణం, గురువు అపార పుణ్యంతో పాటు బ్రహ్మజ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తాడు. అంటే నువ్వు దేహం కాదు, దేహంలో ఉన్న చైతన్య శక్తివి అని. ఆ ఒక్క విషయం పట్టుకుంటే చాలండి, దుఃఖాలన్నీ వాటికి మూలం ఏమిటి అని అంటే దేహం అని అనుకోవడమే. ఎప్పుడైతే నేను దేహము కాదు, మనస్సును కాదు, ఈ రెండిటికి ఒక చైతన్యాన్ని కలిగించేటటువంటి చేతనాన్ని కలిగించే ఒక చైతన్య శక్తియే మనం, నేను ఆత్మస్వరూపాన్ని అని ఎప్పుడైతే తెలుసుకుంటామో ఈ దుఃఖాలన్నీ కూడా బలహీనపడతాయండి. దుఃఖాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతూ ఉంటాయన్నమాట. ఆ దుఃఖాలన్నీ తొలగిపోతే చీకటంతా పోతే మిగిలేది వెలుతురే కదా. దుఃఖాలన్నీ పోతే సహజమైనటువంటి శాంతి, ఆనందం, తృప్తి మనకు కలుగుతాయి. సహజం అని అంటే పువ్వుల సువాసన సహజంగానే ఉంటుంది కదా, తెచ్చిపెట్టిందా ఎవరైనా? అదే ఉంది సహజంగా. అట్లనే మనలో కూడా సహజమైనటువంటి ఆనందము, సహజమైనటువంటి శాంతి, తృప్తి కలుగుతాయన్నమాట. ఇప్పుడు దుఃఖం పూర్తిగా తొలగినప్పుడు, దుఃఖం ఎప్పుడు తొలగుతుంది అంటే దేహం నేను కాదు, దేహంలో నేను ఉన్నాను అన్నటువంటి ఆ జ్ఞానం కలగాలి మనకి. అది కలగాలి అని అంటే ఇది ఈ సృష్టిలో అది గురువుకు మాత్రమే అర్హత ఉంది, గురువు మాత్రమే ఇవ్వాలి. ఇది సృష్టి నియతి అనమాట. అందుకే గురు సేవ చాలా శ్రేష్టమైనది అని చెప్పడం జరిగిందనమాట. ఈ సేవ వల్ల మనకి మోహం పోతుంది. అంటే దేహము నేను, నేను ఈ కొన్ని సంవత్సరాల వరకు ఉంటాను, లేకపోతే నాకు చావు లేదు అంటే చావు ఉందన్నటువంటి ఆలోచన కూడా ఉండదు మనకి, బతికేస్తూ ఉంటాం అనమాట. అంటే నేను కలకాలం ఉండిపోతాను అన్నటువంటి భావం మనసులో ఉంటుంది, నిగూఢంగా మనసులో, పైకి అని అనిపించకపోయినా లోపల భావం ఉంటుంది. చావు అంటే జ్ఞాపకం లేదు, చచ్చిపోతాం అన్నటువంటి థాటే లేదు అని అంటే అర్థం ఏంటి? నువ్వు ఎప్పుడు ఉంటావన్న భ్రమ అది, అదే మోహం. నా వాళ్ళు ఎప్పుడు ఉంటారు, నా భార్య ఉంటుంది, నా పిల్లలు ఉంటారు, నా తల్లిదండ్రులు ఉంటారు, ఎప్పుడు ఉంటారు, నేను ఎప్పుడు ఉంటాను, నా సంపద ఎప్పుడు ఉంటుంది, నా ఆస్తులు ఉంటాయి, నా పొలాలు ఉంటాయి, నా వస్తువులు నాతో ఎప్పుడు ఉంటాయి, నా స్నేహితులు ఉంటారు అని అనుకోవడమే మోహం. కాబట్టి ఏ క్షణమైనా ఏదైనా జరగవచ్చు, శాశ్వతం కాదు. కొన్ని సంవత్సరాలు ఉంటాం, తర్వాత పోతాం, అంతే. దేహం పోతుంది, కాలి బుగ్గైపోతుంది అన్నటువంటి సత్యం తెలియకపోవడమే మోహం.
అలాగే అహంకారం కూడా పోతుంది అనమాట. అంటే గురుసేవ వల్ల మోహం పోతుంది, అహంకారం కూడా పోతుంది. అహంకారం అంటే నేను దేహము అన్న భావన, అది పోతుంది. మమకారం నశిస్తాయి. ఎప్పుడైతే నేను ఆత్మ చైతన్య శక్తిని, నేను దేహంలో ఉన్నాను అని సత్యం తెలుసుకుంటావో అప్పుడు ఆటోమేటిక్గా మమకారం పోతుంది. మమకారం అంటే నాది అని, నేను దేహము అని అనుకుంటేనే కదా నాది నా వాళ్ళు అని. ఎప్పుడైతే నేను దేహమే కాదు అనుకున్నప్పుడు దేహంతో సంబంధించిన ఏవి నావి కాదు. నేను చైతన్య శక్తిని, నేను దేహంలో ఉన్నాను, ఇక్కడే ఉన్నానంటే ప్రతి దేహంలో ఉన్నది నేనే. అందుకే అంటారు అందరూ నేను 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 అని ప్రతి ఒక్కళ్ళు నేను అనే శబ్దాన్ని వాడతారు. నేను వాడే నేను, నువ్వు కూడా నేను అంటావు, ఇంకొకళ్ళు కూడా నేను అంటారు. అందరూ అనే నేను ఒక్కటే. ఏమిటి అని అంటే బాహ్యంగా పదము నేను అనే పదము ఎవరు రాసినా అది ఒకలాగే ఉంటుంది, ఒకటే. అలాగే నేను అని దేన్ని ఉద్దేశించి అంటున్నా మనం అందరూ మనకు తెలియకుండానే ఆత్మను ఉద్దేశించే, అంటే ఆత్మ చైతన్య శక్తియే నేను. అందరూ కూడా ఆత్మ చైతన్య శక్తినే నేను అని అంటున్నారు, కానీ వాళ్ళకి తెలియట్లేదు. అంటే దేహమే నేను అని అనుకుంటున్నారు అంతే. సరే, ఈ అసలు నేను తెలుసుకున్నప్పుడు, అంటే చైతన్య శక్తి నేను తెలుసుకున్నప్పుడు ఇక అన్నీ నాది అనే భావం పడిపోతుంది అంతే. వీటికి ఆధారమైన మనస్సు నశిస్తుంది. అసలు ఈ నాది నేను అనుకోవడానికి కారణమే మనస్సు, మనసులో ఉండేటటువంటి ఆలోచనలు. కాబట్టి ఇక్కడ ఏమన్నాడంటే అన్నిటికీ కారణం మనసేరా నాయన, ఆ మనస్సే పోతుంది అన్నాడు. పోవడం అంటే ఎక్కడ పోతుంది? దేహం అంటే కాలిబూడిద అయిపోతుంది. మనసు ఏమైనా కనిపించేదా కాలిబూడిద అయిపోవటానికి? వస్తువు కాదు కదా. మరి ఎలా పోతుంది అని నాకు ఒక ఆలోచన ఉండేదండి. ఎలా పోతుంది? కాల్చేది కాదు అది, మరి ఎట్లా పోతుంది? నరికేదా చంపేదా? ఎట్లా పోతుంది అని అంటే, ఇప్పుడు నది ఎక్కడి నుంచి వచ్చిందండి? సముద్రంలోంచి వచ్చాక సముద్రం ఆవిరైపోయి పైన మేఘాలుగా మారి మళ్ళీ ఎక్కడో కురిస్తే అలా కాలువల్లో పడితే కొండల్లో నుంచి కాలువల్లో నుంచి మళ్ళీ నదిలోకి వెళ్ళి నదిలోంచి చివరికి ఎక్కడికి వెళ్తుంది? సముద్రంలోకి వెళ్తుంది. అలాగే మనసు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆత్మ అనే ఆత్మ చైతన్య శక్తి అనే సముద్రంలోంచి వచ్చింది మనస్సు అనే నది. కాబట్టి మళ్ళీ సముద్రంలోంచి వచ్చిన నది సముద్రంలో కలిసిపోతుంది. కలిసిపోయినప్పుడు అది సముద్రమే అవుతుంది, నది అవుతుందా? నది అని అంటారు ఎవరన్నా? అంటారు కదా. అట్లానే ఎప్పుడైతే మనస్సు ఆత్మ చైతన్య శక్తిలో, హృదయంలో ఉన్నటువంటి చైతన్య శక్తిలో మునిగిపోయిందో ఇక మనస్సు అనేది లేదు. ఇక అక్కడి నుంచి వచ్చింది, మళ్ళీ అందులో కలిసిపోయింది. దాన్నే జీవన్ముక్తి అంటారు. ఎప్పుడో మోక్షం ముక్తి అని అంటే చనిపోయిన తర్వాత వచ్చేదేం కాదండి, బతుకున్నప్పుడే వచ్చేది. కాబట్టి ఇది మోక్షమే, జీవన్ముక్తి, బతుకుండగా ముక్తి అది. కాబట్టి అప్పుడు ఏమవుతుంది అని అంటే మనస్సు ఇక లేదు, అక్కడ ఉన్నది పరబ్రహ్మమే, చైతన్య శక్తి.
ఆ స్థితికి మనల్ని ఆ గురువు గారు మనకి ప్రసాదించడం అనేది జరుగుతుంది. అందుకే గురుసేవ అనేది శ్రేష్టమైనది అని చెప్పడం జరిగిందనమాట. ఆ మనసే లేకుండా చేస్తాడు చివరికి, అన్ని బాధలకు కారణం అదే కాబట్టి గురుసేవ చాలా ఉత్కృష్టమైనది, అన్నిటికంటే అత్యుత్తమైనది. అందుకే శాస్త్రం ఒక మాట ఉందండి, సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటిఫలం వందనం మోక్ష సాధనం అన్నాడు. అంటే సాధువులను దర్శించినచో పుణ్యం వస్తుంది, స్మరిస్తే పాపాలు పోతాయట. అంత గొప్పవాడు కాబట్టే గురువు ఆయన్ని కేవలం చూసినంత మాత్రమే పుణ్యం వస్తుంది, ఆయన్ని పట్టుకుంటే చాలు పాపాలు పోతాయి, అగ్నివేడికి ఈ తాటేకలు ఏమైపోతాయి, బూడిదైపోతాయి చటుక్కున. అట్లనే పాపాలు వెంటనే తొలగిపోతాయి. ఒక వారితో మాట్లాడే అదృష్టం వచ్చిందా కోటి పుణ్యముల ఫలం వస్తుందట. ఇక సాధువులకు సాష్టాంగ వందనం చేస్తే, అంటే గురువులకు చేస్తే సాక్షాత్తు మోక్షమే వస్తుంది అన్నాడు. ఇక్కడ సాధువు అంటే కేవలం కాషాయం ధరించిన ఒక సన్యాసి కాదండి, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించే గురువు అని అర్థం. మళ్ళీ మీరు సాధువు అని అంటే మళ్ళీ వేరే అర్థం చేసుకుంటారేమో. అది ఆత్మజ్ఞానాన్ని అంటే దేహం నువ్వు కాదు, నువ్వు లోనున్న చైతన్యాన్ని అన్నటువంటి జ్ఞానాన్ని కలిగించేటటువంటి గురువే సాధువు. ఇంకా మళ్ళీ విషయంలోకి వద్దాం, కొంచెం లెంతీగా ఉంటుంది, అయినా పూర్తిగా చెప్పేస్తాను. ఆసక్తి ఉంటే వినండి, లేదంటే టాటా బై బై. సరే, తల్లి తండ్రి పతి సంతాన సేవలను ప్రాపంచిక సేవలని సాకామ సేవలని అంటారు కదా. సంఘ ప్రపంచ దైవ గురు సేవలను నిష్కామ సేవలు అంటారు కదా. వీటిని ఆధ్యాత్మిక సేవలు అంటారు కదా. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి. అలాగే ఒక వ్యక్తిని వ్యక్తిగా సేవిస్తే అది సాకామ సేవ అంటే అద్భుతం జరగబోతుంది, జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తిని శక్తిగా దైవంగా సేవిస్తే అది నిష్కామ సేవ అవుతుంది అన్నమాట. మన కుటుంబాన్ని, మన బంధువుల్ని ప్రేమించడం, సేవ చేయడం గొప్ప కాదండి. ఇతరుల కుటుంబాన్ని, ఇతరుల బంధువుల్ని ప్రేమించడం, సేవ చేయడం గొప్ప. ఎందుకంటే మన వాళ్ళని అందరం ప్రేమిస్తాం, కానీ పరవారిని అందరూ ప్రేమించడం అనేది, సేవించడం అనేది చేయలేరు. సరే, ఈ విషయాలన్నీ అద్భుతమైన విషయాలు, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఏది సత్యమైందో దాన్ని మనం సేవించాలి, ఏది నిత్యం మనతో ఉంటుందో దానికోసం మనం శ్రమించాలి. సత్యమైనది, నిత్యమైనది ఎప్పుడూ మనతో ఉండేది ఒక గురుసేవ. అంటే సాయి సేవ కోసం మనం ఎంతైనా శ్రమించవచ్చండి, ఎందుకంటే దానివల్ల మనకి ఎంతో ప్రయోజనం ఉంది కాబట్టి, లాభం ఉంది కాబట్టి, జన్మ జన్మలు మన తోడు ఉండేది సాయి కాబట్టి మనం ఎంతైనా శ్రమ చేయొచ్చు.
గురుగీతలో ఒక పరమశివుడు ఒక మాట ఉందండి, నా ముక్తాస్తు చ గంధర్వాః పితృయక్షాస్తు చారణాః ఋషయః సిద్ధదేవాద్యాః గురుసేవా పరాంగుఖాః అని. అంటే గురుసేవకు దూరమైన వారు గంధర్వులైనా, పితృదేవతలైనా, యక్షులైనా, చారణులైనా, ఋషులైనా, సిద్ధులైనా, దేవతలైనా ముక్తి పొందలేరయ్యా అని చెప్పాడు. సాక్షాత్తు పరమశివుడు చెప్పాడు. అంటే గురుసేవకు దూరం అయితే నీకు అన్నిటికీ దూరమైనట్టే, అసలు మోక్షమే నీకు రాదన్నాడు. చాలామంది చాలా రకాలుగా సేవలు చేస్తారు చేస్తుంటారు. కానీ వారు ఎందుకు సేవ చేస్తున్నారో, ఆ సేవ వల్ల కలిగే ఫలితం ఏంటో, పర్యవసానం ఏంటో తెలుసుకోరండి. ఇన్ని రోజులు సేవ చేసాం, మనం ఏం సాధించాం, ఏం మారాం అని పరిశీలన చేయరండి. ఎంత జ్ఞానాన్ని పొందాం సేవ చేసి, ఎటువంటి అనుభవాలు కలిగాయి అని విచారించరు, తెలుసుకోరు అసలు. ఏమంటే సేవ చేసేది ఎప్పుడు కూడా మనం వివేకవంతుడై ఉండాలి. పొలంలో పనిచేసే ఎద్దులా ఉండకూడదండి. కాబట్టి మోహాన్ని బంధాన్ని కలిగించే సేవలు ఒకవైపు, మోహాన్ని బంధాన్ని తొలగించేటటువంటి గురుసేవ ఒకవైపు అన్నమాట. అందుకే శాస్త్రం అయమేవానుగ్రహో వైత్వయమేవ పరో పర వరహ అయమేవ పరహ స్వార్థో యద్గురు సేవ్యతే నిశం అనంది. ఈ గురువే పరమ అనుగ్రహము, గురువే ఉత్తమమైన వరం, గురువే గొప్ప స్వార్థం, రాత్రింబవళ్ళు అట్టి గురువును సేవించుట శిష్యుని కర్తవ్యం అని చెప్పిందండి. ఇక్కడ చూడండి, అస్సలు విషయం మీకు ఎక్కడో చిన్న సందేహం ఉంటుంది. ఆ సందేహానికి సమాధానం ఇప్పుడు దొరుకుతుంది చూడండి. ఒక సందేహం కలుగుతుంది, తల్లిదండ్రులను మించిన సేవ ఏముంటుంది? నేను నా వారిని ప్రేమించకూడదా, సేవిస్తే దోషమా అని ప్రశ్నించవచ్చు. నీవు నీ వారిని ఎంత ప్రేమిస్తావో ప్రేమించు, ఎంత సేవ చేస్తాయో చెయ్యి, ఇది తప్పు కాదు, దోషం కాదు, చేయొద్దని ఏ శాస్త్రం చెప్పలేదు, వేదము చెప్పలేదు. ఇక్కడ నీ కర్మను ఎవరు చేయొద్దని అంటలేదు. కాకపోతే సత్యాన్ని తెలుసుకోండి. కర్మ చేసి మన భావాన్ని మార్చుకోవాలన్నమాట, సరి చేసుకోవాలి. ఏమిటనంటే తల్లిని ప్రేమించు, సేవించు, తల్లిగా కాదు, ఎలా? అమ్మవారిగా. తండ్రిని ప్రేమించు, సేవించు, తండ్రిగా కాదు, శివుడిగా అంట. తల్లిగా సేవించడం మోహము, బంధం అయితే, అమ్మవారిగా ప్రేమించడం యోగము, బంధ విముక్తి. తండ్రిగా ప్రేమించడం బంధం మమకారం అయితే, శివుడిగా ప్రేమించడం కైవల్యం, జ్ఞానం అన్నమాట. అయితే కూతురుకు ఇప్పుడు మీ కూతురు కూతురు అనే భావంతో చీర కొనేయడం బంధం, మోహం అండి.
అర్థమైందండి? అంటే ఇప్పుడు కూతురు ఉందనుకోండి, కూతురికి ఈవిడ నా కూతురు అనే భావంతో చీర కొనిచ్చారనుకోండి, దాంట్లో మోహం ఉంది, బంధం ఉంది, మమకారం ఉంది. అదే కూతురికి అమ్మవారుగా భావిస్తూ ఇచ్చారనుకోండి, అదే పుణ్యం, అదే జ్ఞానం, అదే పవిత్రత, అదే యోగం. ఇక్కడ కర్మను మార్చలేదు, భావాన్ని మార్చామంతే. ఈ విధంగా జీవించడమే దివ్య జీవనం అంటారండి. దీన్నే తామరాకు మీద నీటి బొట్టులాగా సంసారంలో ఉండడం అంటారు. నేను <clears throat> మనం మార్పు చేస్తున్నది మన భావాన్నే కానీ కర్మను కాదండి. ఇంట గెలిచి రచ్చగెలమన్నారు కదా పెద్దలు. ఇంట్లో తన భార్యను బాబాగా ప్రేమించలేని వాడు, సేవ చేయలేని వాడు సంఘాన్ని ఎలా ప్రేమిస్తాడు, ప్రపంచానికి ఎలా సేవ చేస్తాడు? భార్యను బాధ పెట్టి నానా కష్టాలు పెట్టి సేవా సంస్థల్లో పనిచేస్తే, సాయిని సేవిస్తే అలాంటి సేవను బాబాగారు అంగీకరిస్తాడా? అతను మారేదాకా సహనంతో ఉంటాడు. మనకంటే బాబాగారికి ఇంకా సహనం ఉండాలి. <laughs> ఎందుకంటే మనం మారడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, పరిస్థితులు కల్పిస్తూ ఉంటాడు. అయినా మనం బాధలుగా భ్రమపడి బాధపడుతూనే ఉంటాం తప్ప అందులోంచి ఏం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయం. నేర్చుకునేదాకా ఆయన కూడా ఎదురు చూస్తూనే ఉంటాడు, అప్పుడే అనుగ్రహిస్తాడు అంతే. పొరపాటును కూడా మనం చేసేటటువంటి ఆ భార్యను బాధ పెట్టడం కానీ, లేదా ఇట్లా ఏదైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా బాబాగారు అంగీకరించడు. ఒకరిని బాధ పెట్టి బాబా దగ్గరికి వెళ్ళి పూలదండ వేసినంత మాత్రం ఒరిగేది ఏమి ఉండదు. ఎందుకంటే అక్కడ మనం ఎవరినైతే బాధ పెడుతున్నామో అందులో కూడా బాబా ఉన్నాడు కాబట్టి. మన వల్ల బాధ పెడితే మనం ఏం చేయలేము అనుకోండి, కానీ మన కోసం బాధపడితే మనం ఏం చేయలేం, మన వల్ల బాధపడితే మాత్రం మనం సరి చేసుకోవాలన్నమాట. సరే, భార్యలో సాయి లేడా చెప్పండి? సేవా సంస్థల్లోనే దేవాలయంలోనే సాయి ఉన్నాడా? కాబట్టి నా సేవకు ప్రేమకు ఆమె అర్హురాలు కాదు, మంచి భార్య కాదు అని కొంతమంది అంటూ ఉంటారు. లేదా నా సేవకు ప్రేమకు అర్హుడు కాదు నా భర్త అనుకుంటూ ఉంటారు. అయితే ఈ విధంగా ప్రశ్న వస్తే కనుక అసలు నువ్వు చేసేది సేవ, ప్రేమించేది ఒక వ్యక్తినా లేక ఆ వ్యక్తిలోని బాబానా? సాయికే అని అంగీకరిస్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయితే మనకేంటి? ధర్మం ఎప్పుడూ కూడా ఒకవైపే ఉంటుందంటండి. అంటే వాటు ఎదుటివాళ్ళు మన పట్ల ఎట్లా ఉన్నారన్నది కాదు, మనం ఎలా ఉన్నది అన్నది మనకు ప్రధానం అనమాట. సో మన వ్యక్తిలో ఉన్నటువంటి బాబాను మనం ప్రేమిస్తున్నాం, సేవ చేస్తున్నాం కాబట్టి మనకు ప్రాబ్లం ఏముంది?
సరే, నేను నా భార్యను సాయిగానే ఆరాధిస్తున్నాను, సేవిస్తున్నాను, లేదా భర్తను సాయిగానే ఆరాధిస్తున్నాను, సేవిస్తున్నాను, కానీ ఆమె ప్రేమను సేవను స్వీకరించడం లేదు. అంటే <clears throat> మన ప్రేమను స్వీకరించడం లేదనుకోండి, ఆమె ఏకంగా బాబానే నిరాకరిస్తుంది, బాబా పూజలు వద్దంటుంది, మరి నేనేం చేయాలి? అలాగే భర్త వద్దంటున్నాడు, పూజలు వద్దంటున్నాడు, ఏం చేయాలి అంటే ఈ ప్రశ్న చాలామంది ఈ బాబా తత్వాన్ని ప్రచారం చేసే ఆ యొక్క గురువులను అడుగుతూనే ఉంటారు. వాళ్ళకి ఇచ్చిన సమాధానం ఏంటంటే, వాళ్ళు మనం ప్రేమించిన సేవించిన మన ప్రేమను సేవను ఇంట్లో వాళ్ళు స్వీకరించకపోతే దోషం వారిదే కానీ మనది కాదు కదా. స్వీకరించలేదని మనం బాధపడదు బాధపడకూడదు, స్పందించకూడదు కూడా. మనం ఉదాసీనంగా ఉండటమే. మా వాళ్ళ మనసు మార్చమని బాబాను ప్రార్థించి మన పనిలో మనం ఉండడమే, మన సాధనలో మనం ఉండడమే, మన సేవలో మనం ఉండడమే. ఈ విధంగా చేస్తే అదే జ్ఞానం, అదే యోగం. ఈ విధంగా చేయకపోతే మోహం అజ్ఞానం అవుతుంది, బంధం అవుతుంది, మనం ఏడుస్తూ కూర్చోవాలి జీవితాంతం. కాబట్టి ప్రతి వ్యక్తిని బాబాగా ప్రేమించడమే సాయి సేవ, ప్రతి వ్యక్తిని సాయిగా సేవ చేయడమే సాయి ఆరాధన. కాబట్టి ఇక దేన్ని గురుసేవ అంటారు? జాగ్రత్తగా వినండి. చాలామంది గురువులు కాళ్ళు పట్టడం, ఆశ్రమం ఊడవడం, శుభ్రం చేయడం, ప్రసాదం పంచడం గురుసేవను భావిస్తూ ఉంటారు. ఇది మాత్రమే గురువు సేవ కాదండోయ్. బాబా గురించి ఆలోచిస్తున్నావు, ఇది గురుసేవే. బాబా అసలు ఏం చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఏం ఆచరించమన్నాడని నువ్వు తెలుసుకుంటున్నావు, ఇది బాబా సేవే. బాబా రూపాన్ని ధ్యానిస్తున్నావు, ఇది సేవే. బాబా నామాన్ని ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని పలుకుతున్నావు, ఇది సేవే. బాబా లీలలను గానం చేస్తున్నావు, ఇతరులకు చెప్తున్నావు, వింటున్నావు, ఇది కూడా సేవే. కాబట్టి చక్కగా ఈ సేవను ఆచరించి ఆనందంగా ఉండండి, శాంతిగా ఉండండి, బాబా అనుగ్రహంతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. ఓం సాయిరామ్, జై సాయిరామ్.